బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. Andhra pradesh లో రాజకీయం ఇప్పుడు మొత్తం కూడా యూటర్న్ మారింది. ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ రాజకీయ ముఖ చిత్రం అల్లుకుంటుంది. ఒకవైపు కేంద్రం మాకు మద్దతు ఇవ్వండి అంటూ రంగంలోకి దిగుతున్న వైన్యం కనబడుతుంది. ఉపరాష్ట్రపతి అభ్యర్థి బీజేపీ పెట్టిన రాధాకృష్ణన్కు మీ మద్దతు ఇవ్వండి అంటూ స్వయంగా కేంద్ర మంత్రి గారే, ఏకంగా రాజ్నాథ్ సింగ్ గారే జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా ఫోన్ చేశారు. దేశ ప్రధాని మోదీ గారి ఆదేశాలతో ఈ పని చేశారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇదేగాక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మద్దతు కోరుతూ ఇండియా కూటమి కూడా రంగంలోకి దిగబోతున్నట్టు సమాచారం అందుతుంది. స్వయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చెల్లి వైఎస్ షర్మిల గారు ఉపరాష్ట్రపతి అభ్యర్థి గారికి మా అభ్యర్థికి మద్దతు ఇవ్వండి అన్నయ్య అంటూ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు చెల్లి షర్మిల వచ్చేందుకు రంగం సిద్ధమైంది అనే వార్త ఇప్పుడు రాష్ట్రం మొత్తం సంచలనమవుతుంది. ఇండియా కూటమి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినట్టుగా సమాచారం. సో సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా షర్మిల కోరేందుకు రంగం సిద్ధమవుతుంది. సుదర్శన్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించడం తెలుగు వారికి గర్వకారణం అంటూ ఇటీవల వైఎస్ షర్మిల గారు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల పార్టీల ఏకం కావాల్సిన సందర్భం ఇది. సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ సభ్యుడే కాదు, సుదర్శన్ రెడ్డికి పొలిటికల్ పార్టీలతో అసలు సంబంధమే లేదని, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని జగన్ గారితో Chandrababu, pawankalyan, కేసీఆర్లను కూడా వైఎస్ షర్మిల కోరడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇక నేరుగా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి మా అన్నయ్యతో భేటీ అవుతానని, Chandrababu, pawankalyan కూడా కలుస్తానంటూ షర్మిల చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. ఇంతటి అంటే ఒక పార్టీకో నిర్ణయం ప్రకటిస్తే ఎంతటి దానికైనా అడుగులు ముందుకు వేస్తామంటే ఇదే. షర్మిల తాజాగా చేసిన ఈ వ్యాఖ్యలతో అంతా కూడా అవాకవుతున్నారు. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి అన్నయ్యగా ఇప్పుడు మీకు గుర్తొచ్చిందా? ఇప్పుడు మీరు వచ్చి అన్నయ్యకు మద్దతు కోరతారా? అంటే ఇంతకాలం మీరు చేసిన డ్యామేజ్ మర్చిపోయారా? వైఎస్ఆర్సీపీ పార్టీకి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత అన్యాయం చేయాలో అంత అన్యాయం చేసిన మీరు ఈరోజు మాట్లాడతారా అంటూ వైసీపీ బగ్గుమంటుంది. తాజాగా త్వరలో వైఎస్ జగన్తో భేటీ అవుతానని, అలాగే Chandrababu, pawankalyan కూడా కలిసే అవకాశం ఉందంటూ సమాచారం అందుతుంది. Chandrababu, pawankalyan కలిసే అవకాశం ఎందుకు, నేరుగా మీరంతా ఒకటే బ్యాచ్ కదా అంటూ వైసీపీ కామెంట్ చేసింది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అన్నారు. కాంగ్రెస్తో హాట్ లైన్లోనే వీళ్ళంతా ఒకటే కాబట్టి ఎటుపోయే వీళ్ళదంతా కూడా ఇబ్బంది ఏం లేదు. కానీ ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే ఆయనకు తెలుగువారు ఆయనకు దక్కాల్సిన గౌరవం దక్కాలి, రాజకీయాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు ఏకం కావాల్సిన సందర్భం ఇది అని, తెలుగు బిడ్డకు దక్కిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే సమయం ఇదని, సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సభ్యుడే కాదని, ఆయనకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధమే లేదని, ఒక ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ చైర్మన్ కాబట్టి ఆయన తెలుగు బిడ్డగా పరిగణనలోకి తీసుకుని న్యాయపరంగా ఆయన చేసిన విశేష సేవలను గుర్తు చేసుకొని ఆయనకు మద్దతు ఇవ్వాలి అని స్వయంగా అన్న జగన్ గారితో కలిసి రిక్వెస్ట్ చేస్తానని కూడా షర్మిల చెప్పడం ఇప్పుడు రాజకీయ ప్రకంపన. ఒకవైపు ysrcpparty ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తన మద్దతును చాలా క్లియర్గా చెప్పారు. Andhra pradesh లో ysrcpparty మొదటి నుంచి కూడా మోదీ సర్కార్కు క్లియర్ కట్గా వాళ్ళు మద్దతు ఇస్తూ వస్తున్నారు. అవకాశం సందర్భం బట్టి ఇండియా కూటమి వ్యక్తిని అలాగే బీజేపీకి సంబంధించిన వ్యక్తి అభ్యర్థిని చూసుకొని ఎవరు సరైన వాళ్ళు ఎందుకు అనే దానిపై అన్ని అనాలిసిస్ చేసుకొని ఆయా వ్యక్తులకు ఆయా పార్టీలకు మద్దతుగా నిలుస్తున్నారు. ysrcpparty బీజేపీ మోదీ సర్కార్కు అండగా నిలుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మోదీ సర్కార్ నిలబెట్టిన రాధాకృష్ణ గారికి ఖచ్చితంగా అవకాశం ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఆల్రెడీ పడింది. ఇక ఆ సందర్భంలో ఇప్పుడు ఇండియా కూటమి అభ్యర్థికి అయితే పోటీలో నిలుచున్న ఏ వ్యక్తి అయినా మద్దతు నిలిపే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాహుల్ గాంధీ అసలు ఆయా పార్టీయే వేస్ట్, ఆయన ఆలోచనలే వేస్ట్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల మాట్లాడారు. 12.5% ఓట్లు గోల్మాలయ్యి andhra pradesh నాశనం అవుతుంటే షర్మిల మాట్లాడలేదు, ప్రశ్నించలేదు, రాహుల్ గాంధీ అడగలేదు, ప్రశ్నించలేదు. పైగా వీళ్ళంతా కూడా ఏపీకి ఉద్ధరించే కార్యక్రమాలు చేస్తామంటూ మాట్లాడడం వెనక ఉద్దేశం ఏమీ లేదు. ఏదేమైనప్పటికీ షర్మిల గారు జగన్ ఇప్పుడు గుర్తొచ్చారా, షర్మిలమ్మ ఇప్పుడు జగన్ మద్దతు కావాలా అంటూ ఆశ్చర్యకరమైన ప్రశ్నలు ఇప్పుడు షర్మిలకు వైసీపీ నుంచి వినిపిస్తున్నాయి. ఏదేమైనా జగన్ మాత్రం బీజేపీ వైపే ఉండడం వాస్తవం.